మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఆ పార్లమెంటు సీటు హాట్టుగా మారిపోయింది. అందరి చూపు ఇప్పుడు అటువైపే కాగా కాషాయ పార్టీలో మాత్రం ఆ సీటు కోసం పోటీ తారాస్థాయికి చేరింది. సీనియర్లు సైతం మేమే అంటూ అడుగులు వేస్తుంటే మరి సీటుపై ఆశలు నూతన నేతలు వదులుకోవాల్సిందేనా? ఆ ముగ్గురే ముందు వరుసలో ఉంటే మిగతా వారి పరిస్థితి ఏమిటి? పదుల సంఖ్యలో ఉన్న నేతల ఆశలు అడియాసలు కావాల్సిందేనా? కొత్తగా పార్టీ కార్యాలయాలు తెరిచి మేము సైతం అంటున్న నేతలకు ఇక చుక్కెదురు కానుందా? లిస్టులో ఆ ఆశావాహుల సంఖ్య పెరిగిపోతున్న వేళ అధినేతల ఆశీర్వచనాలు దక్కేదెవరికి? అనుకోని రీతిలో ఇప్పుడు మాకు అవకాశం ఇవ్వండి అంటూ వస్తున్న నేతలకు ఆశీర్వచనాలు అందుతాయా? అసలు మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్ సీనియర్లకా జూనియర్లకా? కాషాయ పార్టీ పెద్దలు ఆలోచిస్తున్న వేళ ముందు వరుసలో ఉన్న ఆ ముగ్గురు ఎవరు? పార్టీలోకి వచ్చిన బడా నేతలకా లేక నాటి నుంచి పార్టీ కండువాతో సాగుతున్న నేతలకా? వాచ్ ఫోకస్ ముందు వరుసలో ముగ్గురు నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్ ఇప్పుడు హాట్ కేక్ గా మారిపోయింది. మిగతా పార్టీలో ఒకరిద్దరు అంటూ పేర్లు వినిపిస్తుంటే బీజేపీ పార్టీలో మాత్రం ఆ లిస్ట్ చాంతాడు పెరిగిపోతున్నట్లుగా పెరిగిపోతూనే ఉంది. ఎవరికి వారు తమ గుర్తింపు దక్కించుకోవడానికి పట్టు వదలని విక్రమార్కుల్లా ప్రయత్నాలు సాగిస్తూనే ఉంటే అంత ప్రయత్నం చేసిన వారి సీరియల్ నెంబర్ నాలుగు తర్వాతే అన్నట్టుగా మారింది. ముందు వరుసలో మాత్రం ముగ్గురు పేర్లు అధినేతల పట్టికలో మార్కు పడినట్లుగా తెలుస్తుండగా ఆ తర్వాతి వరుసలో వారికి కూడా చివరి నిమిషంలో అవకాశం వచ్చినా పెద్దగా ఆశ్చర్యపోయేది ఏమీ లేదన్నది ఆశావాహుల వాదన. ఇక ఇప్పటికే ఆ సంఖ్య పది దాటి ప్రయాణం చేస్తుండగా ముందు వరుసలో మాత్రం ఇద్దరు పార్టీ పెద్దలు, మరొకరు కంటోన్మెంట్ దిగ్గజం పేరు లిస్టులో చేరింది. ప్రస్తుతం చూసుకుంటే పల్లవి గ్రూప్స్ అధినేత మల్క కొమరయ్య దూకుడుగా చివరి నిమిషంలో చక్రం తిప్పేస్తానంటూ ముందుకు సాగుతుంటే గోడు పత్రికలు, వాల్ పెయింటింగ్లతో చాడా సురేష్ రెడ్డి, వర్ధన్ రెడ్డి, విజయ్ సురానాతో పాటు పలువురు గ్రౌండ్ వర్క్ చేస్తూనే ఉండగా ఇంకొందరు పార్టీ అధినేతలకు తమ బయోడేటాలను అందించే ప్రయత్నాలు సాగిస్తున్నారు. ముందు వరుసలో చూసుకుంటే మధ్యప్రదేశ్ బీజేపీ ఇన్ఛార్జ్ మురళీధర్రావు, పార్టీలో సీనియర్ నాయకుడిగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలతో ముందుకు నడిచే మురళీధర్రావు మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఏడు నియోజకవర్గాలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. అందులో భాగంగా ప్రతి చోట కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు కంటోన్మెంట్ లాంటి ప్రాంతాల్లో సొంతంగా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. అయితే హార్డ్ కోర్ బీజేపీ నేత కావడం, అన్నింటా ఇప్పుడు రాజకీయ సిద్ధాంతాలను పాటించకపోవడంతో అంతా ఆయన ఎంట్రీపై అంతగా ఆసక్తి చూపడం లేదు. బీజేపీ నేతలు పిలుపు వస్తే ఆయనతో కలిసి కార్యక్రమాల్లో పాల్గొంటుండగా మిగతా వారు మాత్రం అంతగా ఆయన వస్తే కష్టమే అన్నట్లుగా సైలెంట్ గా ఉంటున్నారు.
మాజీ మంత్రి బీజేపీ రాష్ట్ర నాయకుడు ఈటల రాజేందర్ ప్రస్తుతం అందరి చూపు కూడా ఈటల రాజేందర్ వైపే ఉంది. ఈటల రాజేందర్ రావాలంటూ ఇప్పటికే పలువురు కంటోన్మెంట్ నేతలు ప్రతి కార్యక్రమంలో ఆయనకు ఆహ్వానం పలుకుతుండగా ఆయన కూడా పరిస్థితులు అనుకూలిస్తే తప్పక ఎంట్రీ ఇస్తానన్న భావనతో ఉన్నట్లు సమాచారం. ఇప్పటికే ఆయన పేరు ముందు వరుసలో లిస్టులోకి చేరినట్లుగా తెలుస్తుండగా ఆయన వస్తే గెలుపు సాధ్యమే అన్న సంకేతాలు కూడా పార్టీ పెద్దలకు అందించినట్లుగా తెలుస్తుంది. దానికి తోడు ఈటల ఎంట్రీ ఇస్తే ఆశావాహులు కూడా సైలెంట్ అయ్యే అవకాశం ఉండగా ఈటల అడిగితే తప్పక పార్టీ పెద్దలు ఆయనకు అవకాశం కల్పిస్తారన్న మాటలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఈటల రాజేందర్ కూడా నియోజకవర్గం వారిగా క్యాడర్ను సిద్ధం చేస్తూ వారితో కలిసి మాట్లాడుతుంటే వస్తే ఎలా ఉంటుంది అన్న విషయాలపై ఆరా తీస్తుండగా మీరు వస్తే గెలవడం తేలిక అన్న సంకేతాలను సైతం ఇచ్చినట్లుగా సమాచారం. అయితే ఆయన కూడా తప్పక పోటీలో ఉండాలని భావిస్తుండగా ఆయన పేరు ప్రస్తావనకు రాగానే ఇక పార్టీ పెద్దలు కూడా కాస్త మెత్తబట్టట్లుగా సమాచారం. ఇక అదే వరుసలో ఉన్న నాయకుడు కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ. మూడు నెలల ముందు వరకు కూడా ఈ ఆలోచనను పార్టీ పెద్దలకు రామకృష్ణ తీసుకువెళ్లకపోగా ఈ మధ్య కాలంలో తన ఆలోచనలు తెలియజేయడంతో పార్టీ పెద్దలు అందరి పేర్లను అడుగుకు పంపి ఆయన పేరును ముందు వరుసలో పెట్టినట్లుగా తెలుస్తుంది. కంటోన్మెంట్ తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో మంచి పట్టు ఉండడం, తన మాటలతో ఎవరినైనా శాంతపరిచే స్వభావం, చెప్పిన పనిని సజావుగా నిర్వహించే తత్వం ఉండడంతో ఇన్ని క్వాలిటీలు ఉన్న రామకృష్ణకే ఈ పదవికి అర్హులు అంటూ కొందరు పెద్దలు భావిస్తున్నారు. అయితే ఇప్పటికే ముందు వరుసలో ఇద్దరు చేరగా కాస్త ఆరు నెలల ముందు చెప్తే ఆ పేరు ముందు వరుసలో మొదట ఉండేది అంటూ పార్టీ పెద్దలు రామకృష్ణకు ఉపదేశించినట్లుగా తెలుస్తుందా? అయినా పర్వాలేదు, వీలైనంతగా ప్రయత్నాలు చేద్దామని భరోసాను అందించినట్లుగా సమాచారం.
ఏ బిడ్డ ఇది నా అడ్డా.
మొత్తానికి ఆ ముగ్గురు మాత్రం ముందు వరుసలో కాషాయ పార్టీ పట్టికలు మల్కాజ్గిరి బరిలో నిలిచేందుకు ముందు వరుసలో ఉండగా ఇక వారు కాకుండా మరో పది మంది బరిలో ఉండాలని ఆలోచన చేస్తున్నప్పటికీ వారి తర్వాతే వారంతా అన్న మాటలు వినిపిస్తుండగా వారి వారి గాడ్ ఫాదర్ల మీద భరోసా వేసుకొని ఆశావాహ అభ్యర్థులు వేచి చూస్తుండగా ఇక పార్టీ నిర్ణయం ఏదైనా అందరు కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉండగా కొందరు నేతలు మాత్రం తమకు ఆల్రెడీ కన్ఫామ్ అంటూ పరుగులు తీసేస్తుండడం విశేషం.
ఏ బిడ్డ ఇది నా అడ్డా.
ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఉద్యమ నాయకుడు, బంగారు తెలంగాణ తీర్చిదిద్దిన యోధుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు లాస్య నందిత, కంటోన్మెంట్ ఎమ్మెల్యే. ఆనాడు అందరి ముఖాల్లో ఆనందం, ఈనాడు వారందరి మొహంలో నిరుత్సాహం. ఆశల పల్లకి ఎక్కించి కిందకి తోసిన రోజు నేడే కాగా అప్పుడు ఆ రోజుకు ఏడాది గడిచిపోయింది. ఉత్సాహం నింపి వారం రోజులు గడవక ముందే వారందరి ఆశలపై కేంద్రం నుంచి వచ్చిన గెజెట్ నీళ్లు చల్లగా మరలా వస్తాయన్న నమ్మకమే లేకుండా మారిపోయింది. ఏదో చివరన కొంచెం ఆశ ఉన్నా రక్షణ శాఖ నుంచి వెలువడిన గెజెట్ కాస్త మరో రెండేళ్లు మర్చిపోండి అని తేల్చేస్తే జరుగుతున్న వరుస పరిణామాలు విలీనం కూడా జరగొచ్చు అన్న నమ్మకాన్ని అందిస్తున్నాయి. జరిగితే సంతోషమే అని కొందరంటే, జరిగేది లేదని కొందరు భావిస్తే, ఏదో ఒకటి తేల్చేయండి అని మిగతా మాజీలంతా ఎదురు చూస్తూ ఉన్నారు.
ఆశలు లేని వేళ ఆశ రేపి ఇప్పుడున్న ఆశలపై నీళ్లు చల్లి తటస్థంగా కంటోన్మెంట్ పాలన ఉండగా మరి నేతల ఆశలు నెరవేరుతాయా? వికాస్ మంచి ఆశయం ఫలిస్తుందా? ఎన్నికల నోటిఫికేషన్ కు ఏడాది గడిచిన వేళ అసలు సికింద్రాబాద్ కంటోన్మెంట్ ను ఏం చేయబోతున్నారు? సరిగ్గా ఫిబ్రవరి పదిహేడో తేదీ రోజున మాజీ సభ్యులతో మొదలుకొని అన్ని పార్టీల నేతల్లో ఆశలు వెల్లివిరిశాయి. పదహారో తేదీ వరకు ఆ వార్త కంటోన్మెంట్ వ్యాప్తంగా విస్తరించగా పదిహేడో తేదీన కేంద్ర రక్షణ శాఖ గెజిట్ను అధికారికంగా విడుదల చేయడంలో అందరిలో కొత్త ఆశలు వచ్చాయి. ఇక అప్పుడు మొదలైన పంచాయతీ పలు పార్టీల్లో కలవరానికి గురి చేస్తే నాకు సీటంటే నాకే సీటు కావాలంటూ పలువురు నేతలు తమ బలాలను పార్టీ పెద్దల ముందు ప్రదర్శించడానికి సైతం సిద్ధమయ్యారు. ఇక బోర్డులో పదవి అనుభవించి ఎన్నికల కోసం ఎదురు చూస్తున్న మాజీలు ఇక ఆనందంతో తమ అస్త్రాలన్నీ సిద్ధం చేసుకోగా వచ్చినట్టే వచ్చిన ఎన్నికల గెజిట్ కాస్త నెల రోజుల్లోనే రద్దు చేస్తూ మరో గెజిట్ రావడం వారి ఆశలకు నీళ్లొదిలేసేంత పనిచేసింది. అయితే అనంతరం వెరిట్ బోర్డు కొనసాగిస్తూనే ఉండగా ఇక మరలా వస్తాయన్న నమ్మకం లేకపోయినా వస్తాయన్న ధీమా పలువురు నేతల్లో ఉండగా ఏకంగా నామినేటెడ్ మెంబర్ పదవి కాలం రెండేళ్ల పాటు పెంచడంతో ఇక ఆశలు వదులుకోవాల్సిన పరిస్థితి బోర్డు మెంబర్లుగా పోటీ చేయాలనుకున్న నేతలది. పార్లమెంట్లో బిల్లు ప్రస్తావన లేదు, కొత్తగా యాక్ట్ వస్తుందన్న నమ్మకం మొదట్లో ఉన్నా ఇప్పుడు మాత్రం ఆ ఆశ కూడా లేకుండా పోయింది. ఇక ఎప్పుడు పార్లమెంట్లో ప్రశ్న వచ్చినా విలీన అంశం తెర మీద ఉందని స్థానిక మున్సిపాలిటీలో అక్కడ పాలన అందిస్తున్న ప్రభుత్వంలో కలిపేస్తామన్న సమాధానంతో ఇక నోరు మెదపలేని పరిస్థితి మిగతా పార్టీలది కాగా ఇక బీజేపీలోని పలువురు నేతలు కూడా విలీనం కూడా జరగదన్న ధీమాలో ఉండడం విశేషం. ప్రస్తుతం కంటోన్మెంట్ల విలీన ప్రక్రియను కూడా కేంద్రం వేగవంతంగా నిర్వహిస్తుంది. ప్రస్తుతం ఉన్న సీరియల్ నెంబర్ ప్రకారం పన్నెండు కంటోన్మెంట్లో విలీనంపై కేంద్ర రక్షణ శాఖ ఇప్పటికే నోట్ను విడుదల చేయగా ఆయా కంటోన్మెంట్ల విలీనంపై అధికారులు పనిచేస్తున్నారు. పలు కంటోన్మెంట్ల సరిహద్దులతో పాటు సివిల్ ఏరియాలను విలీనం అంశం కొనసాగుతూనే ఉండగా ఆ కంటోన్మెంట్ల విలీనంపై బోర్డు సమావేశంలో సైతం తీర్మానాలు జరుగుతున్నాయి. ఇప్పటికే సాగర్ కంటోన్మెంట్ విలీన ప్రక్రియ చివరి దశకు చేరగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ విషయం మాత్రం ఇంకా స్పష్టత లేదు. అయితే అతిపెద్ద కంటోన్మెంట్ల విలీనంకు సమయం పట్టవచ్చన్న సమాధానమే వినిపిస్తుండగా కేంద్ర నిర్ణయం ప్రకారం విలీనం అంశం కొనసాగుతుందని, ప్రస్తుతం ప్రభుత్వ మార్పుతో మరలా నిర్ణయ సేకరణ జరగవచ్చన్న అభిప్రాయాలు సైతం వినిపిస్తున్నాయి. అయితే సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి గతనాటి కంటోన్మెంట్ పరిస్థితులు తెలిసిన నేత కావడంతో ఈజీగా పని జరిగిపోతుందన్న మాటలు వినిపిస్తున్నా మరి కేంద్రం సికింద్రాబాద్ కంటోన్మెంట్ పై ఎప్పట్లోగా నిర్ణయం తీసుకుంటుంది అన్న ప్రశ్నగానే ఉంది. ఏది ఏం జరిగినా ఎన్నికల రద్దుతో మొదలుకొని అన్నింటా జరుగుతున్న పరిణామాలు విలీనం జరగబోతుంది అని తెలియజేస్తున్నాయంటూ వికాస్ మంచ్ ప్రతినిధులు గట్టిగా నమ్ముతుండగా పలు కంటోన్మెంట్ల విషయంలో మాత్రం ఇది వాస్తవం అంటూ సీఓ మధుకర్ నాయక్ అంగీకరించారు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్కి ఇప్పటివరకు after first accession committee meeting అయిన తర్వాత ఫర్దర్ టు మళ్ళీ మాకైతే ఎటువంటి న్యూస్ రాలేదు. But of course accession of cantonments అనేది టాప్ కన్సిడరేషన్ ఉంది మినిస్టర్ డిఫెన్స్లో. ఇప్పుడు కూడా పన్నెండు పద్నాలుగు కంటోన్మెంట్స్కి ఫర్దర్ టు అంటే స్టేట్ గవర్నమెంట్స్కి వాళ్ళతోటి మీట్ మినిట్స్ ఆఫ్ మీటింగ్ని డిస్ట్రిబ్యూట్ చేశారు.
ఎన్నికల గెజిట్ వచ్చి రేపటితో ఏడాది గడిచిపోతుండగా ఏడాది గడుస్తున్న నేతల ఆశలకు మాత్రం ఇంకా దారులు పడకపోగా రెండేళ్ల సమయం కూడా నామినేటెడ్ మెంబర్కే రాసిపెట్టి ఉండడంతో మరి ఎంపీ ఎన్నికల అనంతరం నిర్ణయం మారుతుందా లేక విలీనంపైనే ఆశలు ఉంటాయా అన్నది త్వరలోనే తేలిపోనుండగా ఒక్క గెజిట్ నేతలను నెల రోజులు సంతోషపెట్టి మరలా మాయమైపోవడం విశేషం. తెలంగాణ జాతిపిత, ఉద్యమ నాయకుడు, బంగారు తెలంగాణ రథసారథి, తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరిలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అడుగు జాడల్లో యువత ముందుకు సాగాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు టిఎన్ శ్రీనివాస్, బోయిన్పల్లి మార్కెట్ మాజీ చైర్మన్. కోట్లాది రూపాయలతో వ్యవహారం. వైన్ షాప్ నడిచినా నడవకపోయినా నిబంధనల ప్రకారం కోట్లాది రూపాయల ఫీజు కట్టాల్సిందే. ఒకరు కొన్ని సంవత్సరాలుగా వైన్ షాప్ నడుపుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తుండగా మరొకరు పక్కనే మరో వైన్ షాప్ ఏర్పాటు చేసి మద్యం అమ్మకాలు జరుపుకుంటున్నారు. రెండు వైన్ షాపుల మధ్య పోటీ వారిద్దరిని రోడ్డు పాలు చేస్తోంది. ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకుంటూ రచ్చకెక్కుతున్నారు. సెంట్రల్ పాయింట్ నుంచి బాపూజీ నగర్ బోయిన్పల్లికి వెళ్లే రహదారిలో వైన్ షాప్ల గోలా. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. మీరు చూస్తున్న ఈ ప్రాంతం బాపూజీ నగర్కి వెళ్లే రోడ్డు మార్గం. ఇద్దరు వైన్ షాప్ ఓనర్ల మధ్య నెలకొన్న అంతర్గత యుద్ధం ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకునే స్థాయికి వెళ్ళింది. ఒకరు నిబంధనలు పాటించడం లేదంటే మరొకరు అతనే నిబంధనలు పాటించడం లేదంటూ ఆరోపించుకున్నారు. కొన్ని సంవత్సరాలుగా సాయి వైన్స్ ను రాజు అనే వ్యక్తి నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం టెండర్ ద్వారా లక్కీ డ్రాలో వైన్స్ ను దక్కించుకుంటూ వస్తున్నాడు. సమీపంలో ఎక్కడా వైన్ షాప్ లేకపోవడంతో సాయి వైన్స్ కు గిరాకీ అంచెలంచెలుగా పెరిగింది. మూడు నెలల క్రితం నూతన ఎక్సైజ్ పాలసీలో స్థానికంగా ఉజ్జయిని మహంకాళి వైన్ షాప్ టెండర్ను నాగరాజు ఇతరులు దక్కించుకున్నారు. సాయి వైన్స్ కు కొద్ది దూరంలో ఉజ్జయిని వైన్ షాప్ ను ఏర్పాటు చేశారు. వైన్స్ కు మడిగ సైతం దొరకకపోవడంతో కంటైనర్లలో మద్యం నిల్వ పెట్టి అమ్మకాలు జరుపుతున్నారు. ఆ పక్కనే ఖాళీ స్థలం ఉండడంతో తాగేవారికి తాగే అంతగా సౌకర్యం కల్పిస్తూ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. రెండు వైన్ షాపులు పక్కపక్కనే ఉండడంతో ఇరువురు నిర్వాహకుల మధ్య అమ్మకాల్లో పోటీ పెరిగింది. తన వైన్ షాప్ పక్కన మరో వైన్ షాపు ఏర్పాటు చేయడం ఎంతవరకు సమంజసమని ఓపెన్ ప్లాట్లో బహిరంగ మద్యం సేవిస్తున్నప్పటికీ అటు పోలీసులు కానీ ఇటు ఎక్సైజ్ సిబ్బంది కానీ కంటోన్మెంట్ అధికారులు కానీ ఎందుకు పట్టించుకోవడం లేదని చట్టవిరుద్ధంగా వైన్ షాప్ కొనసాగుతుందని Sai wine shop owner Raju ఆరోపిస్తున్నారు.
నా వైన్స్కి అన్నీ ఉన్నాయన్న, బాత్రూమ్ ఉంది, మోస్ట్ అది పర్మిట్ రూమ్ ఉంది, అన్నీ ఉన్నాయి. నాకు ఏది లేదంటలేదు. వాళ్ళకి ఏం లేదు, వాళ్ళకి ఇచ్చిరన్న. ఈ కంట్రోల్మెంటల్ కూడా ఇది దాన్ని పట్టించుకోవట్లేదు, చర్య తీసుకోవట్లేదు అని. ఎక్సైజ్ వాళ్ళు కూడా దాన్ని పట్టించుకోవట్లేరు అన్న. ఓపెన్గా ఇది చేస్తున్నారు. నాకు అన్నీ ఉన్నాయన్న, వాళ్ళకి ఏమీ లేవు, ఖాళీ లైసెన్స్ మీద నడిపిస్తున్నారు.
ఉమ్, దాని మీద ఇది అవుతుంది అన్నట్టు.
ఇదిలా ఉంటే ఉజ్జయిని వైన్ షాప్ నిర్వాహకులు సైతం తాము అన్ని నిబంధనలకు లోబడే వ్యాపారం చేసుకుంటున్నామని, ఎక్సైజ్ శాఖకు లైసెన్స్ ఫీజు కట్టామని, తమ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నామని, తమపై కావాలని మరో వైన్ షాప్ యజమాని ఫిర్యాదులు చేస్తూ తమను వేధింపులకు గురి చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపిస్తున్నారు. వైన్ షాప్ ఏర్పాటు ఎక్సైజ్ నిబంధనలతోనే కొనసాగుతుందని, తాత్కాలికంగా కంటైనర్తో తమ అమ్మకాలు కొనసాగించడం జరుగుతుందని, మూడు నెలలుగా తాము వ్యాపారం నిర్వహిస్తున్నామని వారు చెప్తున్నారు.
డెఫినెట్లీగా వైన్ షాప్ నడిపేయాలంటే పర్మిట్ రూమ్ ఉండి నడిపించవచ్చు. ఓన్లీ మనము కంటైనర్లో వేసి కూడా ఓన్లీ వైన్స్ లిక్కర్ అమ్మొచ్చు. కూర్చోబెట్టాలి కంపల్సరీ కస్టమర్ కూర్చోబెట్టాలి రూల్ ఎక్కడా లేదు. వైన్స్ తీసుకొని బయటికి వెళ్ళేది కూడా వైన్ షాప్లో అమ్మొచ్చు. కానీ ఇక్కడ ఏదో ఖాళీ స్థలం ఉన్నంత మాత్రాన పబ్లిక్ కూర్చుంటా ఉంటే దానికి మాకు ఎలాంటి సంబంధం లేదు. డెఫినెట్లీగా మాకు పర్మిషన్స్ వచ్చిన తర్వాత ప్రాపర్ సెట్ సెట్ చేసి ప్రాపర్ రూల్స్ ప్రకారం చేసి మేము కస్టమర్లని సర్వీస్ ఇస్తాం.
మొత్తానికి ఇద్దరు వైన్ షాప్ల నిర్వాహకుల మధ్య రగడ అటు అధికారులను ఇటు నాయకులను రోడ్డుపైకి తీసుకొచ్చేలా చేస్తున్నాయి. లంచాల మత్తులో అధికారులు చర్యలు తీసుకోవడం లేదంటూ ఒకరు ఆరోపిస్తుండగా, మరొకరు వారే లంచాలిచ్చి మేనేజ్ చేస్తున్నారంటూ నాయకులను ఇటు అధికారులపై ఆరోపణలు చేస్తున్నారు. బహిరంగ మద్యం నేరమైనప్పటికీ అధికారులకు మాత్రం అవి కనిపించకపోవడం కొసమెరుపు. ఫిర్యాదులు అందుతున్న అధికారులు సైతం ఎవరికి న్యాయం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్న పరిస్థితి. ఇద్దరు వైన్ షాప్ ఓనర్ల మధ్య రాజీ కుదురుతుందా లేక పోటాపోటీగా అమ్మకాలు జరుపుకుంటూ కోట్లాది రూపాయల ఎక్సైజ్ ఫీజు కడుతూ రోడ్డున పడతారో వేచి చూడాలి. ఉద్యమ నాయకుడిగా ముందుకు సాగుతూ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన వీరయోధుడు, ఉద్యమ రథసారథి, తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు నియామకాలు అందించి బంగారు తెలంగాణ దిశగా ముందుకు తీసుకెళ్లిన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు నరసింహ ముదిరాజ్, జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు. తనలాంటి సామాన్యుడికి ముఖ్యమంత్రి పదవి దక్కడం, ఛాయ్ అమ్ముకునే నాయకుడు ప్రధానమంత్రి కావడం కేవలం బీజేపీ పార్టీతో మాత్రమే సాధ్యమని, పార్టీ కోసం కష్టపడే ప్రతి ఒక్కరికి పార్టీ గుర్తింపిస్తుందంటూ మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ తెలిపారు. కంటోన్మెంట్ ఇంపీరియల్ గార్డెన్లో శుక్రవారం రాత్రి జరిగిన సికింద్రాబాద్ పార్లమెంట్ బూత్ కమిటీ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని ముఖ్య నేతలు, కార్పొరేటర్లు, బూత్ లెవెల్ కార్యకర్తలు, నేతలు పాల్గొనగా రానున్న ఎన్నికల్లో ఎలా వ్యవహరించాలన్న విషయాలపై చర్చించారు. ఫిబ్రవరి మాసం చివరి వారంలో ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని, ఏప్రిల్ మాసంలో ఎన్నికలు జరుగుతాయని, ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసం ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలంటూ కిషన్ రెడ్డి సూచించారు. దేశ అభివృద్ధి అంటే కేవలం ప్రధాని మోదీతోనే సాధ్యమని, రామ మందిరం కట్టి మిగతా దేశాల్లో హిందూ సంస్కృతి సాంప్రదాయాలు తెలియజెప్పేలా ఆలయాల ఏర్పాటుకు సహకారం అందించినా అది ప్రధాని మోదీ గొప్పతనమంటూ మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ తెలిపారు. కార్యక్రమంలో కంటోన్మెంట్, సికింద్రాబాద్ తో పాటు పలు ప్రాంతాల నేతలు పాల్గొన్నారు.
से एक सौ करोड़ देशवासियों के मन में आज इस बात का संतोष है। बोलिए भारत माता की। ये एहसास हमारा ऐसा ही नहीं है। भारत के भारतवासियों के ऊपर बाल बराबर भी कष्ट आ जाए तो मित्रों।
ఇతర భాషలకు సంబంధించినటువంటి సంఘాల పెద్దలతో కలవాలి. కాబట్టి ఈ దిశలో మనకున్నది ఒకే ఒక నెల. ఈ నెల రోజుల పాటు మనం పనిచేసుకోవాలి.
తిరుమలగిరి సూర్యభగవాన్ దేవాలయంలో మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. రథసప్తమి సందర్భంగా ఆలయంలో జరిగిన హోమ పూజ కార్యక్రమంలో మల్లారెడ్డి బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ పాల్గొన్నారు. సూర్య భగవాన్ అనుగ్రహం అందరికీ ఉండాలని వేడుకున్నట్లు తెలిపారు. సూర్య భగవాన్ దేవాలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. బోర్డు మాజీ సభ్యురాలు పారాశాని శ్యామ్ కుమార్, భాగ్యశ్రీ దంపతులు భక్తి పారవస్యంలో మునిగిపోయారు. రథసప్తమి పురస్కరించుకుని దేవాలయంలో విశేష పూజలు నిర్వహించారు. ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో శ్యామ్ కుమార్, భాగ్యశ్రీ దంపతులు పాల్గొని హోమ పూజలు నిర్వహించారు. అనంతరం ప్రసాద పంపిణీ కార్యక్రమాన్ని ఆలయం వద్ద చేపట్టారు. రథసప్తమి రోజు సూర్య భగవాన్ను దర్శించుకునేందుకు నగర వ్యాప్తంగా భక్తులు తిరుమలగిరి దేవాలయానికి తరలి రావడం జరుగుతుందని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. ప్రసాద వితరణ కార్యక్రమంలో సీనా నాయకులు యశ్వంత్ కుమార్, రాజారెడ్డి, ఉమేష్, అనురాధ, ఆర్కే తదితరులు పాల్గొన్నారు.
బోర్ వేయిస్తా, మీ సమస్యలు తీరుస్తానంటూ అధికార పదవిలో లేకపోయినా తన మాటలతో పనులు జరిపి చూపిస్తానంటూ ఆలయ కమిటీ సభ్యులకు హామీ అందించి వారి అభినందనలు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ అందుకున్నారు. రథసప్తమిని పురస్కరించుకుని సూర్యభగవాన్ ఆలయంలో జరిగే హోమ పూజలో బోర్డు మాజీ వీపీ జంపన్న పాల్గొన్నారు. తిరుమలగిరి ఎస్పీ కాలనీలోని సూర్యభగవాన్ ఆలయంలో రథసప్తమిని పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలను ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయాన్ని సందర్శించడంతో పాటు ఆ స్వామివారిని దర్శించుకుని హోమ పూజలో జంపన్న పాల్గొనగా అనంతరం ఆలయంలో నీటి కష్టాలు అధికంగా ఉన్నాయని జంపన్న దృష్టికి కమిటీ సభ్యులు తీసుకురాగా నెల రోజుల్లో బోర్వెల్ వేయించే బాధ్యత తనదని, అందుకోసం కృషి చేస్తానంటూ తెలపడంతో కమిటీ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తూ జంపన్న మాటకు కృతజ్ఞతలు తెలియజేశారు. కాకాగూడ శ్రీ వీరాంజనేయ స్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి, గురు దత్తాత్రేయ స్వామి దేవాలయంలో రథసప్తమి మహోత్సవ విశేష పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. సూర్యనారాయణమూర్తి యంత్రం, మహాసౌర అరుణ పారాయణం, సామూహికంగా పూజా కార్యక్రమాలను జ్యోతిష్య వాస్తు శాస్త్రవేద పండితులు బ్రహ్మశ్రీ హేమంత్ శర్మ సారథ్యంలో నిర్వహించారు. కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సభ్యులు రథసప్తమి సూర్యనారాయణమూర్తి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. రథసప్తమి రోజు సూర్యభగవానికి పూజలు నిర్వహించడం వల్ల ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు హేమంత్ శర్మ తెలిపారు.
రథసప్తమి పూజా కార్యక్రమాలు పికెట్ భూలక్ష్మమ్మ దేవాలయంలో వైభవంగా జరిగాయి. దేవాలయంలో తెల్లవారుజాము నుండి విశేష పూజలు నిర్వహించారు. గురు పూజ, రుద్రహోమం, ఆదిత్య హోమం పూజా కార్యక్రమాలు జరిగాయి. వేద పండితుల మంత్రోత్సవాల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగాయి. భక్తులు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తి పారవశ్యంలో మునిగిపోయారు. అనంతరం ప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. ప్రతి సంవత్సరం తమ దేవాలయంలో వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతోందని కమిటీ సభ్యుడు జట్టి ఉమేష్ తెలిపారు. సికింద్రాబాద్ బోయినపల్లిలోని ఎస్పీఆర్ జూనియర్ కళాశాలలో వీడ్కోలు పార్టీ సందడిగా సాగింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులు సీనియర్ విద్యార్థులకు వీడ్కోలు పార్టీని ఏర్పాటు చేశారు. ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ ఆటపాటలతో సందడి చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా S P R groups chairman Ranadheer Reddy పాల్గొని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థి దశ ఎంతో కీలకమైందని, అందులో ఇంటర్మీడియట్ విద్యార్థులు బంగారు భవిష్యత్తుకు కీలకమని పలు సలహాలు సూచనలను రణధీర్ రెడ్డి అందించారు. విద్యార్థులు ఒక గోల్తో ముందుకు వెళ్లాలని, అనుకున్న గోల్ సాధిస్తే తమ భవిష్యత్ ఎంతో బాగుంటుందని రణధీర్ రెడ్డి విద్యార్థులకు సూచించారు. కళాశాల ప్రిన్సిపల్ శ్రీదేవి, ఉపాధ్యాయులు వీడ్కోలు పార్టీలో పాల్గొన్నారు. ఇంటర్ పరీక్షా ఫలితాల్లో ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యార్థులు ఉత్తమ ఫలితాలు తీసుకొస్తారని రణధీర్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు.
And I'll never forget one thing from Venki ma'am. H is
మొన్న బోరు వేశారు. నేడు బోరు నీటిని ప్రజలకు విడుదల చేసి నీటి సమస్యను పరిష్కరించేందుకు బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ కృషి చేశారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందిత సహకారంతో రెండు వార్డులో పలు చోట్ల బోర్లను వేయించారు. వేసిన బోర్లకు మోటార్లు బిగించి నీటిని ప్రజలు సద్వినియోగం చేసుకునేలా కృషి చేస్తున్నారు. రెండో వార్డు అన్నానగర్లో ఇటీవల వేసిన బోరుకు మోటార్ బిగించి నీటిని విడుదల చేశారు టిఎన్ శ్రీనివాస్. పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి నీటిని వార్డు ప్రజలకు సరఫరా చేయించారు. దివంగత ఎమ్మెల్యేల సాయన నిధుల ద్వారా రెండో వార్డులో చాలా ప్రాంతాల్లో నీటి సమస్యలు పరిష్కరించడం జరిగిందని టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. ఎమ్మెల్యే లాస్యనందిత సహకారంతో వార్డులో నెలకొన్న సమస్యలను వేగవంతంగా పరిష్కరించడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు దేవులపల్లి శ్రీనివాస్, ప్రకాష్, నరసింహ, నాగరాజ్, ఉస్మాన్, ప్రవీణ్, మల్లేష్, కొమరయ్య, లక్ష్మీ, అనిత, కళావతి, శోభా, చంద్ర, అంజలి, పద్మ, అంజమ్మ తదితరులు పాల్గొన్నారు.
వర్క్స్ బోర్డ్ చైర్మన్ గా నియమితులైన సయ్యద్ అజ్మతుల్లా హుసేనిని మర్యాదపూర్వకంగా కంటోన్మెంట్ రెండో వార్డు చెందిన కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు ఎండి సమీ, రిజ్వాన్ హుసేన్లు శుక్రవారం కలిశారు. ఈ సందర్భంగా వక్ఫ్ బోర్డు చైర్మన్ ను ఘనంగా సత్కరించారు. మైనార్టీలు సంక్షేమం కోసం నిరంతరం కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. కంటోన్మెంట్ రెండో వార్డులో మైనార్టీ ముస్లింలకు పలు సంక్షేమ పథకాలు అందించేలా కృషి చేయాలన్నారు. తన సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని వక్ఫ్ బోర్డు చైర్మన్ రెండో వార్డు మైనార్టీ నాయకులకు హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ హయాంలో నిరుపేదలకు సరైన న్యాయం జరుగుతుందని రిజ్వాన్ హుసేన్ అన్నారు.
కంటోన్మెంట్ రెండో వార్డులో బీజేపీ నాయకులు ఘర్ ఘర్ మోదీ కార్యక్రమాన్ని నిర్వహించారు. భారతదేశం ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ప్రజలు కోరుకుంటున్నారని, మరోసారి దేశ ప్రధానిగా నరేంద్ర మోదీ వస్తారని బీజేపీ నాయకులు ధీమా వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను తెలియజేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన అభివృద్ధిని చాటి చెప్తూ ఇంటింటికి వెళ్లి కరపత్రాలను బీజేపీ ఓబీసీ రాష్ట్ర నాయకుడు పిట్ల నగేష్ అందజేశారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు మాధరపు అశోక్ స్వామి, టోపి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
దివంగత ఎమ్మెల్యే సాయన్న మొదటి వర్ధంతి కార్యక్రమం కంటోన్మెంట్ వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిర్వహించేందుకు ఎమ్మెల్యే లాస్యనందిత సన్నాహాలు చేస్తున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డుకు చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఎమ్మెల్యే లాస్యనందితను, ఆమె సోదరి నివేదితలను శుక్రవారం కలిశారు. నల్గొండ బహిరంగ సభ నుండి తిరిగి వస్తుండగా కారు ప్రమాదం జరగటం పట్ల వారు ఆవేదన చెందారు. ఎమ్మెల్యే లాస్యనందితను రెండో వార్డు బీఆర్ఎస్ నాయకులు పరామర్శించారు. ఈ నెల పంతొమ్మిదిన తన తండ్రి గారైన దివంగత ఎమ్మెల్యే సాయన్న మొదటి వర్ధంతి కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించేలా సన్నాహాలు చేపట్టడం జరిగిందని ఆమె తెలిపారు. రెండో వార్డు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కలిసికట్టుగా సాయన్న వర్ధంతి సంతాప సభలు కొన్ని రోజులుగా నిర్వహిస్తున్నారు. పంతొమ్మిదవ తేదీన సిల్వర్ కాంపౌండ్ డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద ఆయన విగ్రహం వద్ద జరిగే కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా హాజరు కావాల్సిందిగా రెండో వార్డు బీఆర్ఎస్ నాయకులు లాస్యనందితను, నివేదితలను కోరారు. వాటిలో జరిగే కార్యక్రమాలకు హాజరై మరోచోట పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించేలా సన్నాహాలు చేస్తున్నామని కంటోన్మెంట్ నాయకులంతా పాల్గొని విజయవంతం చేయాలన్నారు లాస్యనందిత. సీనియర్ నాయకులు ఆంజనేయులు, పుచ్చి, రాములు, నరేష్, నయీం, రఘురాం, శ్యామ్ ముదిరాజ్, ధన్రాజ్, బాలరాజ్, రఫీక్, జిలానీ, షాహీద్, యాదగిరి, శ్రీనివాస్, గఫార్, కుమార్ గౌడ్, గౌస్ సాగర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం రెండో వార్డు ఇందిరమ్మ స్టార్ సాయన్న వర్ధంతి సంతాప సభ పదకొండవ రోజు కార్యక్రమం సీనియర్ నాయకుడు రఘురాం, శ్యామ్ ముదిరాజ్, ధన్రాజ్ తదితరుల ఆధ్వర్యంలో నిర్వహించారు. సాయన్న చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. సాయన్న అమర్ రహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
వస్తుంది వస్తుంది.
మోండా డివిజన్ మనోహర్ థియేటర్ సమీపంలో ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్ నుండి పెద్ద ఎత్తున మంటలు రావడంతో స్థానికులు ఆందోళనకు గురయ్యారు. ఒక్కసారిగా మంటలు ఎగిసిపడ్డాయి. దీంతో విద్యుత్ శాఖ స్థానిక టీడీపీ నాయకుడు గౌరీ శంకర్ తీసుకువెళ్లారు. వెంటనే విద్యుత్ శాఖ సిబ్బంది విద్యుత్ సరఫరా నిలిపేసి మంటల్ని ఆర్పివేశారు.
ఈ యొక్క ట్రాన్స్ఫార్మర్ అనేది ఏ విధంగా తగలబడుతుందో మళ్ళీ నేను మా యొక్క ఏఈ గారు, క్లస్టర్ ఏఈ గారి దృష్టికి తీసుకెళ్తున్నా. దయచేసి గతంలో కూడా మూడు సంవత్సరాల క్రితం కూడా ఈ యొక్క చెత్త వల్ల తగలబడడం జరిగింది. మన మీద కూడా ఈ యొక్క చెట్టు వల్ల మొత్తం ఆ చెట్లన్నీ.
కాంగ్రెస్ పార్టీలోకి మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ చేరటం పట్ల Telangana N S U I state vice president Adam Sujan Kumar హర్షం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ నాయకులకు సరైన గుర్తింపు రాలేదని, దీంతో పార్టీని వీడుతున్నారని సృజన్ కుమార్ అన్నారు. బొంతు రామ్మోహన్ చేరిన సందర్భంగా ఆయనకు సృజన్ అభినందనలు తెలిపారు. రేవంత్ రెడ్డి సమక్షంలో బొంతు రామ్మోహన్ పార్టీలో చేరారు.
అఖిల భారత సమ్మెకు మద్దతు తెలుపుతూ ఇంటి పనివార్ల సంఘం తమ నిరసనను తెలియజేసింది. అడ్డాగుట్టాలో తమ నిరసన వ్యక్తం చేస్తూ పోస్టర్లను పట్టుకుని సమ్మెకు తోడుగా నిలిచారు. కార్మికులను ఆదుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు రావాలని, రైతులతో పాటు కార్మికులు దేశానికి ఎంతో ముఖ్యమని సమ్మెను విజయవంతం చేయాలంటూ తమ నిరసన తెలియజేశారు. కార్యక్రమంలో నాయకురాలు లలితమ్మ, వసంత, లక్ష్మి, రమ, ఫాతిమా, వరలక్ష్మి, సిఐటియు నాయకులు అజయ్ బాబు, గోపాల్, బంధులాల్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.